Welcome to Bird Media. నేను వైష్ణవి. రాజకీయ పార్టీలు అంటేనే అభిప్రాయ భేదాలు, అంతర్గత పోటీలు, పదవులు, టికెట్ల కోసం తలెత్తే విభేదాలు, ఇవన్నీ సహజమే. ఏ పార్టీ మీరు తీసుకున్నా సరే నేతల మధ్య ఆధిపత్య పోరు ఖచ్చితంగా ఉంటుంది. అదే వైసీపీలో తీసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా, కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ల మధ్య విభేదాలున్న ఈ విషయం ఖచ్చితంగా తెలిసిందే. అలాగే తెలుగుదేశం, జనసేన పార్టీలో కూడా ఇలాంటి రాజకీయ సమీకరణాలు సహజంగానే కనిపిస్తాయి. ప్రతి నేత తన రాజకీయ భవిష్యత్తు, నియోజకవర్గంలో పట్టు కోసం ప్రయత్నిస్తుంటారు. అలాంటప్పుడు ఏపీలో మూడు భిన్నమైన సిద్ధాంతాలు కలిగిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో కూడా అభిప్రాయ భేదాలు లేకపోతేనే ఆశ్చర్యం. అవి లేవంటే ప్రజలు కూడా నమ్మరు. ఈ వాస్తవాన్ని అయితే మంత్రి లోకేష్ బహిరంగంగానే అంగీకరించటమే ప్రాధాన్యం సంతరించుకుంటోంది. టీడీపీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నప్పుడు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఖచ్చితంగా రావటం సహజమే. వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్తున్నారు. మిత్రపక్షాల మధ్య విడాకులు ఉండవు, మిస్ఫైర్లు, క్రాస్ ఫైరింగ్లు ఉండవని కూడా స్పష్టంగా చెప్పారు. అయితే వైసీపీ కూటమి విడిపోతోంది అన్న ప్రచారం చేస్తోంది. కానీ పవన్ కళ్యాణ్తో కలిసి మేము బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటున్నామని కూడా చెప్పారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కూటమి ఐక్యతకి భరోసా ఇచ్చేలా ఉన్నాయని రాజకీయ వర్గాలు అంటున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పటికే చాలాసార్లు కూటమి మరొక 15 సంవత్సరాలు ఖచ్చితంగా కొనసాగుతుందని స్పష్టం చేశారని లోకేష్ కూడా గుర్తు చేశారు. జనసేనతో మేము సమన్వయంగా పనిచేద్దాం అనుకుంటున్నాం. ఎక్కడా కూడా అనవసర వివాదాలకు తావివ్వొద్దని కూడా ఇప్పటికే పార్టీ శ్రేణులకు కూడా హితవు పలికినట్లుగా చెప్పారు. ఇక గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో సమస్యలుంటే కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలని కూడా అన్నారు. ప్రభుత్వం స్థిరంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమని, దీర్ఘకాల పాలన కూడా లక్ష్యంగా పనిచేయాలని చెప్తున్నారు. ఇక టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన బూత్ మేనేజ్మెంట్ వర్క్షాప్లోనూ నారా లోకేష్ ఘాటు విమర్శలు చేశారు. టీమ్ 11 అంటే వైసీపీ గురించి కల్తీ మద్యం, కల్తీ నెయ్యి, బాబాయ్ హత్య కేసులు, మరి వీటికి బ్రాండ్ అంబాసిడర్లుగా వైసీపీ మారిందని కూడా అన్నారు ఆయన. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని 250 కోట్లు దోచేశారు. ఇప్పుడు క్లీన్ చిట్ వచ్చిందని కూడా తప్పుడుగా ప్రచారం చేస్తుంది వైసీపీ అని ఆరోపించారు. ఈ దుష్ప్రచారాన్ని బూత్ స్థాయి నుంచే సమర్థవంతంగా తిప్పికొట్టాలని కార్యకర్తలకు కూడా పిలుపునిచ్చారు. బూత్ బలంగా ఉంటేనే పార్టీ కూడా బలంగా ఉంటుంది. అందుకే పునర్నిర్మాణం బూత్ నుంచే మొదలవుతుందని కూడా లోకేష్ స్పష్టం చేశారు. ఇక దేశానికి వస్తున్న పెట్టుబడుల్లో ఏపీకి 25% వస్తోంది. విశాఖ ఉక్కును లాభాల్లోకి తీసుకొచ్చిన ఘనత కూడా కూటమి ప్రభుత్వాందే అన్నారు లోకేష్. అభివృద్ధి కొనసాగాలంటే రాజకీయ స్థిరత్వం అవసరం. కార్యకర్తలంతా కూడా బాధ్యతగా పనిచేయాలని పిలుపునిచ్చారు. మొత్తంగా ఇప్పుడు లోకేష్ వ్యాఖ్యలు కూటమి ఐక్యత, రాజకీయ స్థిరత్వంపై స్పష్టమైన సందేశాన్ని ఇచ్చాయి. ఇప్పటికైనా వైసీపీ అడ్డగోలు ప్రచారాలు ఆపితే మంచిది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.